ముదిరాజ్ కులస్తులను వెంటనే BC D నుండి BCA మార్చాలని డిమాండ్ చేస్తూ సనత్ నగర్ బస్ స్టాప్ వద్ద బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ నాయకులు మాట్లాడుతూ గతంలో ముదిరాజ్ కులస్తులను BCA కేటగిరీలో ఉండేదని, తర్వాత మళ్లీ BCDలో కలపడం దారుణమని, వెంటనే తమకు న్యాయం చేయాలని, లేని పక్షంలో తమ పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నామన్నారు. జీవో 15 వెంటనే అమలు చేయాలి. ఈ అసెంబ్లీ సమావేశంలోనే ఇది అమలు చేయాలని, లేని పక్షంలో రానున్న కార్పొరేట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెబుతామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముదిరాజ్ నాయకులు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు.
నేను విఠల మురళి ముదిరాజ్, సనత్ నగర్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడిని. మాకు మా కులానికి ఎన్నాళ్ళ నుంచో అన్యాయం జరుగుతుంది. అయితే మా కులంని BCDలో నుంచి BCAలోకి ఇదివరకు మార్చబడింది. దానికి జీవో కూడా ఇష్యూ చేయబడింది. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇదివరకు ఉన్న ప్రభుత్వం కూడా దాన్ని బాగా నిర్లక్ష్యం చేయడం మూలన మా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు దగ్గర దాకా వచ్చి మిస్ అవుతున్నాయి. ఉద్యోగాలు, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో, అట్లాగే చేపల చెరువుల దగ్గర, సంఘాల దగ్గర, ప్రతి దగ్గర మాకు అన్ని రకాలుగా అన్యాయం అవుతుంది. మేము ఇక్కడ ఈ ర్యాలీని తీయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా వాళ్ళకి అందరికీ చైతన్యం చేస్తూ మా యొక్క డిమాండ్ని రాష్ట్ర ప్రభుత్వం దాకా చేరివేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీని చేపట్టినాము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇందులో ఒక చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే ఒక్క రోజులో 1 వీక్లో మళ్ళీ జీవో మళ్ళీ అమలు చేస్తారు. వాళ్ళకి ఆ శక్తి ఉన్నది. కాకపోతే నిర్లక్ష్యం చేస్తున్నారన్న ఉద్దేశంతో మేము మళ్ళీ చైతన్యం, మళ్ళీ ఉద్యమం తీయడానికి మేము పూనుకున్నాం. ఉద్యమం ఇది ఇక్కడితో ఆగదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇక్కడ నుంచి ఆగదు, మేము ఎంత దూరం అన్న వెళ్తాము. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి మమ్మల్ని BCAలోకి మార్చాలని కోరుతూ పత్రికా మిత్రులకు, ఇక్కడికి ర్యాలీకి వచ్చిన మా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
పత్రికా మిత్రులకు నమస్తే చేస్తూ, మాకు స్వాతంత్రం వచ్చిన నుంచి ఇండియాలో మాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగలే. మీరు అట్లీస్ట్ తిరగరాసన్న మాకు సాయం చేస్తారని మిమ్మల్ని కోరుకుంటూ, మా బంధువులకంతా నమస్తే చేస్తూ, మేము పల్లెటూళ్ళల్లో వెనకటికి కూలీలను పిలువరా అంటే ఎస్సీలు తెనుగొల్లం, తెనుగొల్లమే ముదిరాజులం. ఈరోజు చేపలు అక్కడ ఏలున్నోళ్ళు పట్టే నీళ్లు చేపలు ఒకటే, మేము కూడా చేపలు పట్టే మమ్మల్ని బీసీడీలో వాళ్ళని ఏలబెట్టారు. ఇది ఎంత అన్యాయమో మీరు గమనించాలని చెప్తూ, మేము ఇక ఆగేది లేదు. మేము హైదరాబాదును దిగ్బంధం చేసి మా హక్కులు ఇచ్చేంత వరకు మేము కదిలేది లేదని చెప్పి మీకు చెప్తున్నాను. ఈ గవర్నమెంట్కు, ఈ పాలకులకు తెలివి లేదా? ఆ చేపలోని వాడిని ఏలేస్తారు, మమ్మల్ని బీసీ డీలేస్తారా? ఇంత అన్యాయమా? ఇంత అన్యాయమా? చెప్పండి, ఎక్కడన్నా ఉందా? చెప్తూ మీ అందరికీ నమస్తే చేస్తూ మేము ఆగేది లేదు. ఇప్పుడు మాది ఒక సనత్ నగరే స్టార్ట్ అయింది. మొత్తం స్టేట్ లెవెల్లో తిరిగి ఒక రోజు హైదరాబాదును దిగ్బంధం చెయ్యపోతే మేము ముదిరాజులమే కాదని మీకు తెలియజేస్తూ.